నారద మహర్షిని అంబరీష మహారాజు, మహర్షి, వైశాఖ మాసమున చేయవలసిన చేయకూడని ధర్మములను దయ ఉంచి వివరింపమని కోరెను. అప్పుడు నారద మహర్షి ఈ రకంగా చెబుతున్నారు. ఓ రాజా, నీకు గల ధర్మాసక్తికి మిక్కిలి సంతోషం కలుగుతోంది. చెబుతాను విను. నూనెతో తలంటుకొని చేసే అభ్యంగన స్నానము, పగటి నిద్ర, కంచు పాత్రలో భుజించటము, మంచముపై పరుండటము, గృహములో స్నానము చేయటము, నిషిద్ధములైనటువంటి ఆహార పదార్థాలను అంటే మాంసము, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ మొదలైన వాటిని భుజించకుండా ఉండడము, ఇవి ఎనిమిది ఉన్నాయి. ఈ ఎనిమిది కూడా వైశాఖ మాస వ్రతం చేసేవారు మానేయాలి. రోజు రెండుసార్లు భోజనం చేయకూడదు. పగలు మాని రాత్రి యందు అసలు భుజించకూడదు. పగటి యందు భుజించి రాత్రి ఉపవాసం ఉండాలి. వైశాఖ మాస వ్రతము పాటించువాడు తామరాకులో భోజనం చేయాలి లేదా అరటి ఆకులో భోజనం చేయాలి. అలా చేసినట్లయితే గనక పాప విముక్తుడై వైకుంఠాన్ని చేరుతాడు. వైశాఖ మాస వ్రతము పాటించువారు ఎండలో నడిచి అలసిన వారి పాదాలు కడిగి ఆ జలాన్ని భక్తి శ్రద్ధలతో తలపై చల్లుకోవాలి. ఇది ఉత్తమమైన వ్రతము. మార్గాయాసం పొందినటువంటి ఉత్తమ బ్రాహ్మణుణ్ణి ఆదరించి ఉత్తమ ఆసనంపై కూర్చుండబెట్టి వానినే శ్రీ మహావిష్ణువుగా భావించి వాని పాదాలను నీటిచే కడిగి ఆ పవిత్ర జలాలని తలపై చల్లుకొన్న వాడి పాపాలన్నీ కూడా పటాపంచలైపోయి నశించిపోతాయి. ఆ జలం తలపై చల్లుకొని గంగా మున్నగు సర్వతీర్థములయందు స్నానం చేసిన పుణ్యఫలం సిద్ధిస్తుంది అని చెప్పి చెప్పారు. ఇంకా ఇలా చెబుతున్నారు. విష్ణు ప్రీతికరమైన వైశాఖమున నదీ తటాకాది స్నానము చేయక, తామరాకు మున్నగు ఆకుల యందు ఆహారము భుజింపక, విష్ణు పూజలు చేయక కాలము గడిపినటువంటి ప్రాణి గాడిద కడుపున పుట్టి తర్వాత జన్మలయందు కంచర గాడిదగా జన్మిస్తాడు. ఆరోగ్యవంతుడై ఉండి కూడా దృఢ శరీరం కలిగి చక్కటి ఆరోగ్యంతో ఉన్నవారు వైశాఖ మాసమున నదీ స్నానం చేయకుండా గృహంలో స్నానం చేసినచో నీచ జన్మలు పొందుతారు. వైశాఖ మాసమున బహిర్స్నానము అంటే నదీ తటాకాదుల్లో చేయనివాడు వంద మార్లు శునక జన్మాన్ని పొందుతాడు. స్నానాదులు లేక వైశాఖ మాసమును గడిపినవాడు పిశాచమై ఉంటాడు. వైశాఖ మాస వ్రతము ఆచరించినప్పుడే వానికి పిశాచత్వం పోతుంది. వైశాఖమున లోభి అయి జలమును అన్నమును దానము చేయనివాడు పాప దుఃఖములను ఎట్లా పోగొట్టుకుంటాడు? అటువంటి వాని పాపములు ఏ విధంగానూ కూడా పోవు అని చెప్పేసని నారద మహర్షి చెప్తున్నారు. ఇంకా ఏమంటున్నారంటే, శ్రీ మహావిష్ణువుని ధ్యానించుచు నదీ స్నానము ఆచరించిన వారు గత మూడు జన్మల్లో చేసిన పాపాలను కూడా పోగొట్టుకుంటారు.
ప్రాతకాలమున సూర్యోదయ సమయమున సముద్ర స్నానము ఆచరించినచో ఏడు జన్మాల్లో చేసిన పాపాలు పోతాయి. జాహ్నవి, వృద్ధగంగ, కాళింది, సరస్వతి, కావేరి, నర్మదా, కృష్ణవేణి అని గంగానదికి ఏడు విధములుగా ప్రవహించి ఆ పాయలకి ఏడు రకమైన నామాలు ప్రసిద్ధమయ్యాయి. అట్టి సప్త గంగలలో ప్రాతకాల స్నానము వైశాఖమును చేసిన కోటి జన్మల్లో చేసిన పాపాలు కూడా పోగొడతాయి. దేవతలచే నిర్మితమైన సముద్రాల యందు స్నానము వైశాఖ మాస ప్రాతకాలమున చేసిన వారి సర్వ పాపాలు కూడా నశించి పుణ్యప్రాప్తి కలుగుతుంది. గోపాదమంత ప్రమాణం ఉన్నటువంటి లోతు తక్కువ కల సెలయేళ్లలో స్నానం చేసినా కూడా సర్వతీర్థాలలో ఇక్కడ దేవతలు వసించి ఉంటారు కాబట్టి ఇలాంటి సెలయేళ్లలో కూడా వసిస్తారు దేవతలు. ఈ విషయాన్ని గమనించి భక్తి శ్రద్ధలతో చిన్న చిన్న సెలయేళ్ల వద్దైనా సరే స్నానం చేయాలి. రసద్రవ్యములలో క్షీరము ఉత్తమము, క్షీరము కంటే పెరుగు ఉత్తమము, పెరుగు కంటే నెయ్యి ఉత్తమము. నెలలో కార్తీక మాసం ఉత్తమము, కార్తీకము కంటే మాఘమాసము ఉత్తమము, మాఘము కంటే వైశాఖము చాలా ఉత్తమము. ఇట్టి వైశాఖమును చేసిన పుణ్యకరమైనటువంటి వ్రతము, దానము మున్నగునవి వటవృక్షము వలె మరింతగా పెరుగును. కావున ఇట్టి పవిత్ర మాసమున ధనవంతుడైనను దరిద్రుడైనను యథాశక్తి వ్రతమును ఆచరించుచు బ్రాహ్మణునకు యథాశక్తిగా దానమియ్యాలి. కందమూలములు, పండ్లు, వేళ్ళు, కూరలు, ఉప్పు, బెల్లము, రేగుపండ్లు, ఆకులు, నీరు, మజ్జిగ మొదలగు వానిని ఇచ్చినను కలుగు పుణ్యము అంతా ఇంతా కాదు. బ్రహ్మ మున్నగు దేవతలంతటి వారికి ఈ మాసమున వ్రత దానాదులు లేనిచో ఎట్టి ఫలితము లేదు. దానము చేయనివాడు దరిద్రుడగును, దరిద్రుడోడిచే పాపములను ఆచరించును, అందుచే నరకమును పొందును. కావున యథాశక్తిగా దానము చేయుట ఎట్టి వారికైనా అవశ్యము. కావున తెలివి ఉన్నవారు సుఖమును కోరుచు దానమును చేయవలెను. ఇంటిలో ఎన్ని రకాల అలంకారాలు ఉన్నప్పటికీ కూడా పైకప్పు లేనిచో ఆ ఇల్లు ఎలా నిరర్ధకమై ఉంటుందో అలాగే జీవి ఎన్ని నెలలు వ్రతము ఆచరించినా కూడా వైశాఖ మాస వ్రతాన్ని ఆచరింపనిచో వాని జీవితమంతా కూడా వ్యర్థము. అన్ని మాసముల వ్రతము కంటే వైశాఖ మాస వ్రతము ఉత్తమము అని చెప్పేసని నారద ఋషి రాజుకి చెబుతున్నాడు. ఎంత ఉత్తమములైనను ఎంత ఈ చక్కగా మనము శాకములు వండినప్పటికీ కూడా ఉప్పు లేకపోతే ఎట్లా వ్యర్థములవుతాయో వైశాఖ వ్రతము చేయనిచో అన్ని వ్రతాలు కూడా వ్యర్థాలే అవుతాయి. స్త్రీ ఎన్ని నగలు ధరించినా కూడా చక్కటి వస్త్రము లేకపోతే శోభించదు. అట్లే ఎన్ని సద్వ్రతాలు ఆచరించినా కూడా వైశాఖ వ్రతాన్ని ఆచరింపనిచో అవి శోభింపవు. కావున ప్రతి ప్రాణి కూడా ఈ విషయాన్ని గమనించి వైశాఖ మాస వ్రతాన్ని తప్పక ఆచరింపవలనని చెప్పేసని సూర్యుడు మేషరాశి యందు ఉండగా వైశాఖ మాసమున శ్రీ మహావిష్ణువు దయను వైశాఖ వ్రతం ఆచరించి పొందవలెను. ఇట్లు చేయనిచో నరకము తప్పదు. వైశాఖ స్నానాధికముచే సర్వపాపక్షయమై వైకుంఠ ప్రాప్తి కలుగును. తీర్థయాత్రలు, తపము, యజ్ఞములు, దానములు, హోమములు మున్నగు వానిని ఇతర మాసాలలో చేసినచో వచ్చు ఫలము కంటే వైశాఖ వ్రతమును పాటించిన అన్ని ఫలితాలు కూడా కలుగుతాయి. వైశాఖ వ్రతము మిగిలిన అన్ని మాసములలో చేసిన వానికంటే వీనికి ఎక్కువ ఫలము వచ్చును. మహారాజైనను కూడా, కాముకుడైనను కూడా, ఇంద్రియలోలుడైనను కూడా వైశాఖ వ్రతమును ఆచరించినచో వైశాఖ స్నాన మాత్రము చేత సర్వదోషములు నశింపజేసి పుణ్యవంతుడై వైకుంఠాన్ని చేరును. వైశాఖ మాసమునకు శ్రీ మహావిష్ణువే దైవము. వైశాఖ మాస వ్రతారంభమున స్నానము చేయుచు శ్రీ మహావిష్ణువుని ప్రార్థింపవలెను. అలాగే అర్ఘ్యమిచ్చి స్నానం ముగించవలెను. పిమ్మట తడిపి ఆరేసుకున్నటువంటి మడిబట్టను కట్టుకొని వైశాఖ మాసమున పుష్పించిన పుష్పములతో శ్రీ మహావిష్ణువును పూజింపవలెను. వైశాఖ మాస మహిమను వివరించు శ్రీ మహావిష్ణు కథను వినవలెను, చదవవలెను. ఇట్లు చేసిన లోగడ జన్మలలో చేసిన పాపాలన్నీ కూడా నశిస్తాయి, ముక్తి లభిస్తుంది. ఈ రకంగా చేసిన వారు భూలోకవాసులైనను, స్వర్గలోకవాసులైనను, పాతాళలోకవాసులైనను ఎచటను వారికి కష్టము కలగదు. వారికి గర్భవాసము స్తన్యము కలుగవు, అనగా పునర్జన్మ ఉండదు, ముక్తి సిద్ధిస్తుంది. వైశాఖమున కంచు పాత్రలో భుజించువారు, శ్రీ మహావిష్ణువు సత్కథలను వినని వారు, స్నానము దానము చేయని వారు నరకాన్ని పొందుతారు. బ్రహ్మహత్య మున్నగు పాపములకు ప్రాయశ్చిత్తము కలదు, కానీ వైశాఖ వ్రతము చేయని వానికి పాపానికి ప్రాయశ్చిత్తము లేదు. తను స్వతంత్రుడై ఉండి, తన శరీరము తన అధీనంలోనే ఉండి, నీరు తనకు అందుబాటులో ఉండి, స్నానమాడే వీలుండి కూడా స్నానం చేయకపోతే అతడు చాలా మహాపాపి అయ్యి నరకాన్ని చేరతాడు. పవిత్రమైనటువంటి వైశాఖ మాసమున వైశాఖ వ్రతము పాటించుచు ప్రాతకాలమున బహి స్నానము చేసి తులసీ దళములతో శ్రీ మహావిష్ణువును అర్చించి విష్ణు కథా శ్రవణము, విష్ణు సహస్రనామ పారాయణలు చేసిన వారు మరు జన్మలలో మహారాజులై జన్మిస్తారు. పిమ్మట తమ వారందరితో కలిసి శ్రీ మహావిష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. శ్రీ మహావిష్ణువును నిశ్చలమైన మనస్సుతో సుగుణముగాను నిర్గుణముగాను భావించి పూజించవలేను అని చెప్పేసని ఈ యొక్క నారద మహర్షి అంబరీష మహారాజుకి ఈ యొక్క నాలుగవ అధ్యాయంలో తెలియజేయటం జరిగింది. వైశాఖ పురాణము నాలుగో అధ్యాయం సమాప్తము. సర్వే జనా సుఖినో భవంతు.